సంపెంగ పువ్వు, సంపెంగ చెట్టు మనకు మామూలుగా సంపెంగలు ఉంటాయి చిన్న చిన్నవి, కానీ ఇది చెట్టు సంపెంగ. ఇది అడవిలో ఉండే చెట్టు, మనకు ఉండదు. మన ప్రాంతంలో ఉండే సంపెంగ వేరు, ఇది వేరు. ఏదైనా సంపెంగ ఎంత అదంటే ఫ్లవర్ వాసన చూస్తే స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్ పోతాయి అన్నమాట. పూలు ఎందుకు పెట్టుకుంటారంటే ఆడవాళ్ళకి పూలు ఎందుకు పెట్టుకున్నారంటే వాళ్ళకి ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గడం కోసం, ఆ వాసన వల్ల. ఒక్కొక్క వాసన ఒక్కొక్క రకమైన బాధను తగ్గిస్తామన్నమాట. అలాగే ఇవన్నీ హార్మోన్ యాక్టివేట్ చేస్తాయి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా హార్మోన్స్ని బ్యాలెన్స్గా ఉంచుతాయి ఈ వాసనలన్నీ కూడా. ఫ్లవర్ థెరపీ అది అంటుంటాం. కానీ సంపెంగ పూలు మాత్రం స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్ లేకుండా ప్రశాంతంగా ఉంటాం. నెక్స్ట్ డే ఫ్రెష్గా ఉంటాం అన్నమాట సంపెంగ పూలు వాసన చూస్తే. మామూలుగా ఏంటంటే చెట్టు చూడడం వేరు, చెట్టు యొక్క దాని విలువ తెలుసుకోవడం ఇంకొక ఎత్తు, దాన్ని రక్షించడం అసలు 1000 జన్మల ఫలం అనమాట. ఆ చెట్టుని కాపాడడం అనేది ఒక 1000 జన్మల సరిపడా మనం పుణ్యాన్ని పోగేసుకెళ్తాం.